డైరెక్ట్ ఆడికే.
ఉండేటివి బే.
చచ్చిపోతారా భాష? గెలకొద్దు భాష, గెలకొద్దురా, దెబ్బతింటాయి.
మెల్లి మెల్లిగా.
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
తీసి తీసి.
ఈరోజు గార్లదిన్నె మండలం పెనకచర్ల డ్యామ్ దగ్గర ఎంపీఆర్ రిజర్వాయర్ దగ్గర మనము మత్స్యకారుల కుటుంబాలకు ఆదుకుంటూ ప్రతి ఏటా చేస్తున్నటువంటి కార్యక్రమము చేప పిల్లలను విడుదల చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో కూడా మనం చూసుకుంటే ఏటా 8 లక్షల చేప పిల్లల్నే వాళ్ళు విడుదల చేస్తూ మత్స్యకారుల కుటుంబాలకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేకుండా, ఎటువంటి భరోసా లేకుండా ఆ నెట్లు కానీ, బోట్లు కానీ, వ్యాన్లు కానీ వాళ్ళకి ఇచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ని కూడా ఏవి కూడా సంపూర్ణంగా ఏ ఒక్క కుటుంబానికి కూడా అందకుండా చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎంపీఆర్ డ్యాంలో కూడా పుష్కలంగా నీళ్లు విడుదల చేస్తూ అదేవిధంగా మత్స్యకారుల కుటుంబాలకి ఆదుకునే విధంగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ సాయంతో ఈరోజు 12 లక్షల చేప పిల్లల్ని విడుదల చేయడము ఈ ఏడాదికి జరుగుతూ ఉంది.